నమస్తే, నేను మీ సతీష్. ఏపీ లిక్కర్ కుంభకోణం కేసులో సిట్ మరొక అడుగు ముందుకు వేసినటువంటి పరిస్థితి. మరి ఇప్పటికే ఈ కేసులో కీలక నిందితుడిగా మొత్తం కింగ్ పిన్గా ఉంటూ మనీ రూటింగ్ అంతా నడిపించినటువంటి వ్యవహారంలో అభియోగాలు ఎదుర్కొంటున్నటువంటి మిథున్ రెడ్డి మరి ఈ కేసులో అరెస్ట్ అయి రిమాండ్ ఖైదీగా రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నారు. దాదాపు యాభై రోజుల పైనే ఆయన జైల్లో ఉంటున్నటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు మిథున్ రెడ్డిని కస్టడీకి ఇవ్వాలి, ఐదు రోజుల సిట్ విచారణకి కస్టడీకి ఇవ్వాలి అంటూ కూడా కోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేశారు. మరి దీనిపైనే పెద్ద ఎత్తున చర్చలు కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి. మరి సిట్ అధికారులు ఇంతకాలం మిథున్ రెడ్డిని కస్టడీకి అడగకుండా ఇప్పుడు అడగటం అంటే మరి సిట్ దర్యాప్తు ఒక కొలిక్కి వస్తుందా అనేటువంటి చర్చలు కూడా జరుగుతున్నాయి. మరి లిక్కర్ కుంభకోణం కేసులో సిట్ వేసిన తీసుకున్నటువంటి ఈ అడుగుని ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
దాదాపు యాభై రోజుల పైనుంచి రిమాండ్ ఖైదీగా జైల్లోనే ఉన్నారు మిథున్ రెడ్డి. మరి అరెస్ట్ అయిన తర్వాత ఇప్పటి వరకు ఆయన అయితే కనుక కస్టడీకి కోరినటువంటి పరిస్థితులు లేవు. కానీ ఈ రోజున సిట్ అధికారులు ఐదు రోజులు కస్టడీ కోరుతూ కోర్టులో, ఏసీబీ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. అంటే ఏంటి, నెక్స్ట్ సిట్ అడుగులు బిగ్ బాస్ వైపే పడబోతా ఉన్నాయా?
అంటే నెక్స్ట్ ఛార్జ్ షీట్ మిథున్ రెడ్డి పైన, అంటే మొన్నటి ఛార్జ్ షీట్ చెవిరెడ్డి పైన ఎలా అయితే వేశారో ఇప్పుడు ఆ ఛార్జ్ షీట్ ప్రిపరేషన్లో భాగంగా కస్టడీకి అడిగినటువంటి పరిస్థితి అన్నమాట. గతంలో కూడా సిట్ అతన్ని ప్రశ్నించేది. ఏది అప్పుడు గతంలో ఏప్రిల్లో మరి జూన్లో దగ్గర దగ్గర ఒక ఎనిమిది గంటల పాటు వంద ప్రశ్నలు వేశారు సిట్ అధికారులు అప్పుడు మిథున్ రెడ్డిని. అతనేంటి అన్నిటికీ కూడా తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా. ఆ డైలాగులు చెబుతూనే అసలు నాకు మద్యం పాలసీకి సంబంధం ఏంటి, ఇది కేవలం రాజకీయ కక్షతో చేస్తోంది. విజయసాయిరెడ్డి ఇచ్చిన వాంగ్మూలం ఆయన ఎదురుగా పెట్టి ప్రశ్నించారు. ఎనిమిది గంటల పాటు డ్రిల్లింగ్ జరిగింది. ఆ సత్యప్రసాద్ లేకపోతే వాసుదేవరెడ్డి వాళ్ళ యొక్క వాంగ్మూలాలు గతంలోనే రికార్డ్ చేశారు. వాళ్ళు అప్రూవర్లుగా మారిన దీంట్లో మొత్తం మరి కింగ్ పిన్ మిథున్ రెడ్డి, మద్యం కుంభకోణం ఇవాళ ప్రధాన సూత్రధారి మిథున్ రెడ్డి. అట్లాంటిది అతను ఏమంటాడు, అసలు నాకు సంబంధం లేదన్న. మీ ఆధ్వర్యంలోనే మద్యం పాలసీ రూపొందించారా లేదా? లేదంటాడు. పలానా విజయసాయిరెడ్డి హైదరాబాద్ ఇంట్లో జర్నలిస్ట్ కాలనీ, లేకపోతే ఇక్కడ విల్లా amaravati లో మీరు సమావేశమయ్యారా లేదా? లేదంటాడు. మీరు సమావేశమైనట్టుగా సాయిరెడ్డి చెప్పాడు. మీతో పాటు సమావేశమైన ఆ భేటీలో పాల్గొన్న వాళ్ళు ఒప్పుకున్నారు, కానీ అడ్డం తిరుగుతాడు. ఫలానా అదాన్ డిస్టిలరీస్ నుంచి మీ దాంట్లోకి మీ bank of Maharashtra account P L R ప్రాజెక్ట్స్లోకి డబ్బులు వచ్చినాయా రాలేదా? రాలేదన్నాడు. అసలు ఎంత అడ్డంగా మాట్లాడాడో, అడ్డగోలుగా సమాధానాలు చెప్పాడో అక్కడే అర్థమవుతుంది. స్పష్టంగా వాళ్ళ దగ్గర P L R projects, bank of Maharashtra account. Me company ఏంటి? సివిల్ కంపెనీ. అది కన్స్ట్రక్షన్స్ చేసుకునేది, రోడ్లో లేకపోతే బిల్డింగ్లో కట్టుకునే దాంట్లోకి డిస్టిలరీ డబ్బులు రావడం ఏంటి?
అంటే డిస్టిలరీలతో సంబంధం లేదు అని ఎలా చెప్పగలరు? సంబంధం లేకపోతే ఎందుకు వచ్చాయి ఆ డబ్బు ఐదు కోట్లు? ఇప్పుడు నెల నెల ఇతనికి ముడుపులు అందాయని, ఎవరికి? మిథున్ రెడ్డికి ఆ ఐదేళ్ళు నెలకి ఐదు కోట్లు చొప్పున ఆయన వాటాగా. అసలు నేనే వీళ్ళ ముగ్గురికి పెట్టుబడి అరబిందో నుంచి ఇప్పించానన్నాడు. ఎవరు? విజయసాయిరెడ్డి. విజయసాయిరెడ్డి ఎవరు? నిన్నటిదాకా మీ తోడు దొంగ, మీ వెంట ఉన్నాడు. అతనే మీ దొంగ దొంగతనం బయట పెడితే కెసిరెడ్డి రాజు ఏమంటాడు? బట్టె బాజ్ అంటాడు. అక్కడే నీకు అర్థమైపోలా? అంటే ఏంటి, మమ్మల్ని పట్టిస్తావా, నువ్వు తప్పుకుంటావా? కెసిరెడ్డి రాజు మాటల్లో ఆ యాష్ట కనపడింది. అతను ఏమన్నాడు? నేను వస్తున్నాను, నేను వచ్చేలోపు ఇంకో వీడియో వదులుతా, నీ భాగవతం మొత్తం ఆ వీడియోలో చెప్తా అని సాయిరెడ్డిని బెదిరించాడు. ఈలోపు అతను అరెస్ట్ చేశారు. అసలు కెసిరెడ్డి రాజుకి మీకు సంబంధం ఏంటి అని అడిగితే నాకు సంబంధం లేదంటాడు. ఎవరు? మిథున్ రెడ్డి. అంటే వసూళ్ల రాజాగా మొత్తం ఈ పాలసీ మేకింగ్లో పాల్గొన్నాడు. నెక్స్ట్ ఏది, ఈ అక్రమ వసూళ్ళు ట్వెల్వ్ పర్సెంట్ లేకపోతే ట్వంటీ పర్సెంట్ అక్కడ హైదరాబాద్ హోటల్లో సజ్జల శ్రీధర్ రెడ్డిని వాళ్ళందరితో మీటింగులు పెట్టించటం. డిస్టిలరీల యజమానులే సిట్కు వాంగ్మూలం ఇచ్చారు, మా దగ్గర ట్వెల్వ్ పర్సెంట్ ఫస్ట్ అన్నారు, తర్వాత వెంటనే ట్వంటీ పర్సెంట్కి పెంచారు. అసలు డిస్టిలరీలనే కబ్జా చేశారు. అంటే వీళ్ళే ఇక మొత్తం తయారీ దీంట్లోకి వచ్చేసారు. ఇప్పుడు మిథున్ రెడ్డి దీనిలో నాకు సంబంధం లేదు, ఇది కక్ష సాధింపు అన్నంత మాత్రాన సిట్ నమ్ముద్దా? జనం నమ్ముతారా? టోటల్గా జగన్మోహన్ రెడ్డి కుడి భుజం ఎవరు? మిథున్ రెడ్డి రాజకీయ రక్షకుడిగా మారాడు. ఏది? ఈ మొత్తం సిండికేట్. ఇప్పుడు ఈ జే బ్రాండ్స్ గ్యాంగ్కి రాజకీయ రక్షకుడిగా మిథున్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ఏమో తెర వెనుక ఉండి వీళ్ళిద్దరినీ ముందు పెట్టి ఆడిచ్చిన దీంట్లో రేపొద్దున మళ్ళా కస్టడీ విచారణకు గనక ఇస్తే ఏ ప్రశ్నలు అయిపోతున్నాయి? అంటే మొన్న వేసిన ప్రశ్నలకి ఇప్పుడు అదనంగా ఈ యాభై రోజుల్లో దొరికిన సాక్ష్యాలు, ఆధారాలు, లేటెస్ట్గా మరి ఫైల్ చేసిన ఛార్జ్షీట్ ఎన్ని పేజీలు? అరవై ఎనిమిది పేజీల ఛార్జ్షీట్లో స్పష్టంగా మరి అక్కడ ఎవరో కుళాయప్ప, అతని పేరు మీద భూములు కొన్నారు. నెక్స్ట్ ఇతనెవరు? ఈ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి. నెక్స్ట్ అతను బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, కొత్తగా వచ్చిన పేర్లు. అసలు ఆయన ఎవరో జియాలజిస్ట్ నీకు గోర్పడే మనోహర్ రావు, అతన్ని తీసుకుని వీళ్ళు సౌత్ ఆఫ్రికా వెళ్ళారని. ఇప్పుడు కొత్తగా మిథున్ రెడ్డి ఆఫ్రికా పర్యటనలో లింకు దొరికిందా అంటే వీళ్ళకు కూడా ఆఫ్రికాలో బిజినెస్లు ఉన్నాయి. ఏది? పిఎల్ఆర్ కాంట్రాక్ట్స్, ఇక్కడి నుంచి కొన్ని మెషినరీ ఎక్విప్మెంట్ ఎన్నికల ముందే peddireddy ramachandra reddy నీకు ఓడల్లో అక్కడ పంపించారు. ఎక్కడికి? సౌత్ ఆఫ్రికా. ఆ టిప్పర్లు, ప్రొక్లైన్లు ఇవన్నీ కూడా. అప్పుడే గోల పుట్టింది.
ఏమని అంత సర్దుకుంటున్నారు, ఇక బిచాణా ఎత్తేస్తున్నారు అన్నారు. ఏ మేము ఎత్తలేదు, మాకు అక్కడ వ్యాపారం ఉంది అన్నారు. సౌత్ ఆఫ్రికాలో మిథున్ రెడ్డి వ్యాపారాలేంటి? పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్ ఓన్లీ కన్స్ట్రక్షన్స్కే పరిమితమయ్యారా? వాళ్ళు కూడా మైనింగ్లోకి ఎంటర్ అయ్యారా? వాళ్ళు కూడా అక్కడ డిస్టిలరీలో రెడ్డీస్ గ్లోబల్ కంపెనీలో ఉన్నారా? అనిల్ రెడ్డి అంటే కొత్తగా సిట్కు దొరికినటువంటి ఆధారాలు సాక్ష్యాలు మనం కనుక ఆలోచిస్తే విజయానంద రెడ్డి ఎవరైనా రెడ్ శాండల్ స్మగ్లర్, అక్కడ వాళ్ళు మొన్న తనిఖీలు చేశారు, సోదాలు చేశారు. ఏది నిఖిలానంద అపార్ట్మెంట్స్లో చూస్తే నీకు అక్కడ కంపెనీలు బయట బోర్డు ఒకటి ఉంది, లోపల తొమ్మిది కంపెనీలు ఉన్నాయి. అక్కడ ఏంటి బయట ఏదో Wells Park foods and beverages అని ఉంది, కానీ అసలు లోపల అసలు దాని డిన్ నంబరే బోగస్. అక్కడ లోపల సిబ్బందిని కదిలిస్తే మేము తొమ్మిది కంపెనీల ప్రతినిధులు అన్నారు. నిఖిలానంద అపార్ట్మెంట్స్లో కొత్తగా మిథున్ రెడ్డికి సంబంధించి విజయానంద రెడ్డి, పెద్దిరెడ్డి లావాదేవీలు ఏమైనా దొరికాయా? ఇప్పుడు రేపొద్దున ఒకవేళ కస్టడీకి ఇస్తే కోర్టు ఇస్తుంది, ఇవ్వకేం చేస్తుంది? ఎందుకంటే ఇవాళ వీళ్ళు అసలు మామూలు నేరస్తులు కాదు, కరడు కట్టినటువంటి ఈ నేరస్తులకి అసలు వీళ్ళకి ఇంతవరకు క్వాష్ పిటిషన్లు కానీ ముందస్తు బెయిల్ కానీ ఏది ఇవ్వలేదు కదా. ఇవ్వకపోగా సుప్రీంకోర్టు ఫైర్ అయింది. మిథున్ రెడ్డిని ఒక వారం ఉన్న తర్వాత లొంగిపోతామనో ఏదో అన్నాడు. అంటే ఏముంది, మూడు రోజుల్లో లొంగిపోమని ఆదేశించింది, వచ్చి లొంగిపోయాడు. అయితే ఇప్పుడు సహకరిస్తాడా లేదా? సిట్కి విచారణకి ఏ మాత్రం అతను సహకరించే అవకాశం లేదు. ఎందుకంటే అతనేమి మరి ఆషామాషి వ్యక్తి కాదు, అప్రూవర్ అయ్యే అవకాశం కూడా లేదు. మరి ఏం జరుగుతుంది ఇప్పుడు? ఇవాళ ఇతనితో నిజం చెప్పించటం ఎలా? ఒకటి మాత్రం వాస్తవం, మిథున్ రెడ్డిని ఈ కేసులో నుంచి బ్రహ్మదేవుడు కూడా కాపాడలేడు. అది వాళ్ళ నాన్నకు కూడా తెలుసు. ఏది peddireddy ramachandra reddy, ఆయన హ్యాండ్సప్, కెరీర్ క్లోజ్ అనమాట. ఇన్నాళ్ళు నా రాజకీయ జీవితం ఈ విధంగా సమాధి అవుతుందని peddireddy ramachandra reddy ఊహించలేదన్నమాట. అంటే వాళ్ళు గతంలో చేసిన బిజినెస్లు వేరు, మిథున్ రెడ్డి ఒక ఊబిలో దించాడు. మద్యం ఊబిలో దిగిపోయినటువంటి ఇతను ఎవరన్నా అతను కాపాడాలని చూశారనుకో వాళ్ళు పడతారు ముందు ఆ ఊబిలో. అందుకే జగన్మోహన్ రెడ్డి చేతులు దులుపుకుంటున్నాడా? బయటికేమో బిల్డప్, కానీ నా దాకా రాకుండా ఉంటే చాలు, మిగతా వాళ్ళందరూ ఎంతమందిని ఎత్తుకుపోతే నాకేంటి అన్నట్టుగా అతని యొక్క విధానం. ఇంతవరకు వెళ్ళి జైలుకి వెళ్ళి పరామర్శించాడా? అక్కడే అర్థమైపోలా. కాకాని గోవర్ధన్ రెడ్డిని జైలుకి వెళ్ళి పరామర్శిస్తాడు, లేకపోతే అతను ఎవరు నందిగం సురేష్ని పరామర్శిస్తాడు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, వల్లభనేని వంశీని, అందరినీ పరామర్శించినాడు. మరి మిథున్ రెడ్డిని ఎందుకు పరామర్శించాలి? చెవిరెడ్డిని ఎందుకు పరామర్శించాల? ఆయన సీఎం కార్యదర్శి ధనుంజయ రెడ్డి కానీ కృష్ణమోహన్ రెడ్డి కానీ అసలు ఈ మద్యంలో అరెస్ట్ అయిన వాళ్ళందరినీ జగన్ ఎందుకని వదిలేశాడు? That is Jaganmohan Reddy use and త్రోనా.
Thank you.
నమస్తే.